అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక శక్తివంతమైన money మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉదయము, అలానే ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు సాయంత్రము చెప్పుకోండి అనమాట. లక్ష్మీదేవి వచ్చే సమయం అండి అది, చాలా శక్తివంతమైన సమయం అది. ఆ సమయంలో కనుక మీరు ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ధనం అనేది వెంటనే మీ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక్కసారి లక్ష్మీదేవి ఆశీర్వాదం అనుగ్రహం మీకు కలిగింది అంటే డబ్బుకి సంపదకు మీకు ఎలాంటి లోటు ఉండదన్నమాట. ప్రతిదీ కూడా మీకు అమ్మవారు వెంటనే అందించేస్తారు. మీరు కోరడమే ఆలస్యం అమ్మవారిని. అది డబ్బు, నగలు, బంగారం ఏదైనా సరే క్షణంలో మీ ముందుంటుందన్నమాట. డబ్బు కోసం అని చెప్పి చాలామంది ఎన్నో బాధలు పడుతూ ఉంటారు, అప్పులతో సమస్యలు పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ ప్రతిరోజు ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి గుర్తు పెట్టుకొని మరీ ఈ చిన్న మాటని చెప్పి చూడండి ఫ్రెండ్స్, మీకు ధనం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అది ఎటు వస్తుంది, ఎలా వస్తుంది అనేది మీకే ఆశ్చర్యపోయేంత ధనం మీ దగ్గరికి వస్తుంది. అంత శక్తి ఈ సమయానికి అలానే ఈ ఒక్క మాటకైతే ఉంటుందన్నమాట. ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు మాత్రమే చెప్పుకోవాలండి. అలా ఆరుకు చెప్పుకున్నాం ఇట్లా కుదరదు. కరెక్ట్గా గుర్తు పెట్టుకోండి, లేదంటే అలారం అయినా పెట్టుకోండి. ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో ఈ ఒక్క మాటని చెప్పుకోవాలన్నమాట. అది ఎన్నిసార్లు అనేది మీ ఇష్టం అనమాట. ఒక రెండు నిమిషాలు టైం పెట్టుకుంటారా, లేదంటే ఐదు నిమిషాలు పెట్టుకుంటారా, లేదా ఇరవై ఒక్క సార్లు చెప్పుకుంటారా, లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటారా అన్నది మీ ఇష్టము. నమ్మకంతో ప్రతిరోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి నియమాలు ఈ పూజలు ఏం అవసరం లేదనమాట. పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, సాయంత్రం నాన్ వెజ్ తిన్నాక కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, ఎలాంటి పూజ కూడా చేయనవసరం లేదు. ఇంకా మేము పూజ చేస్తూ చెప్పుకుంటాము అని అన్నట్లయితే ఇంకా చాలా మంచిదన్నమాట. ఆ సమయంలో అంటే పొద్దున పూట ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మీ ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. అలా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూ ఈ మాటను చెప్పుకోవచ్చు. లేదు మాకు కుదరదండి, అంత పొద్దునే మేము లేవలేము, లేదంటే లేచినా అంత పొద్దునే పూజ అనేది కుదరదు అనుకున్న వాళ్ళు ఈ ఒక్క మాటనే చెప్పుకోండి అన్నమాట. మీరు జస్ట్ నోరు అనేది వాష్ చేసుకొని చెప్పేసుకోవచ్చు, లేదా బ్రష్ చేసుకొని చెప్పుకోవచ్చు అనమాట. మీరు కొంచెం నీట్గా లేరు అని అనుకున్నప్పుడే నేను చెప్తున్నాను కదండి, అలాంటప్పుడు మాత్రం కొంచెం స్నానం చేసి చెప్పుకుంటే కొంచెం మంచిది. ఎందుకంటే బ్రహ్మచర్యం పాటించలేదు అనుకున్నప్పుడు కొంచెం పాటిస్తూ చెప్పుకున్నట్లయితే మంచిదనమాట. ఇది ఒకటి నియమం పాటించి చూడండి, తప్పకుండా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి మనం ప్రతిరోజు ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి చెప్పుకోవాల్సిన ఆ ఒక్క మాట ఏంటి అంటే, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మాట ఏంటి అంటే, నాకు ఈ విశ్వం నుండి రోజు పదివేల రూపాయలు వస్తున్నందుకు ఈ విశ్వానికి ధన్యవాదములు. Thank you universe. నాకు ఈ విశ్వం నుండి రోజు పదివేల రూపాయలు వస్తున్నందుకు ఈ విశ్వానికి ధన్యవాదములు.
నాకు ఈ విశ్వం నుండి రోజు పదివేల రూపాయలు వస్తున్నందుకు ఈ విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి మీరు చెప్పుకోవాలండి. ఇంతరండి, మీకు ఎంత ధనమైతే కావాలో పదివేలు కానీ లేదంటే లక్ష రూపాయలు కావాలి, ఎంతైతే కావాలి అనుకుంటున్నారో అంత చెప్పుకొని విశ్వానికి మనస్ఫూర్తిగా thank you చెప్పుకోవాలన్నమాట. నమ్మకంతో ఒక్కసారి ఈ చిన్న మాటని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అనమాట. మీరు పొద్దున ఏదైనా పనికి వెళ్ పని మీద వెళ్తున్నప్పుడు కానీ, లేదా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు కానీ, ఎలా ఎట్లా అయినా సరే ఏదైనా సరే, లేదు మేము వ్యాపారం స్టార్ట్ చేసి చాలా రోజులైంది, చాలా నెలలైంది అనుకున్నప్పుడు కూడా ఏం పర్వాలేదు. రోజు మీరు పొద్దున లేవగానే వ్యాపారానికి అయితే వెళ్ళడానికి అయితే అనుకుంటుంటారు కదా, అలాంటప్పుడు పొద్దున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు అనుకోండి. ఇలా అనుకుంటూ వెళ్ళడం వల్ల మీ వ్యాపారంలో లాభాలు రావడం కానీ ఇట్లా మంచిగా ఉంటుందన్నమాట. మనసు అనేది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో తెలియని సంతోషం మీ మనసులో ఉంటుందన్నమాట. రోజు చీటికి మాటికి గొడవ పడేవారు కూడా ఈ ఒక్క మాటని చెప్పుకొని వెళ్ళడం వల్ల వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మనసు అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇతరులతో చాలా సంతోషంగా మాట్లాడగలరు, చాలా హ్యాపీగా ఉండగలరు అనమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. ఒక్కసారి చెప్పి చూడండి ఫ్రెండ్స్, తర్వాత జరిగే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక చూసారు కదండి ఇది ఈ వీడియో. ఈ money మంత్రాన్ని ఒకసారి ప్రతిరోజు చెప్పుకొని చూడండి. ఇన్ని రోజులు చెప్పుకోవాలని రూలు రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. మీకు నచ్చిన రోజులు నచ్చినన్ని సార్లు చెప్పుకోవచ్చు అనమాట. మనం నమ్మకంతో చేయాలి కానీ ప్రతిదీ కూడా మనకు చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మరి ఇక చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.